Welcome to our channel. తొంభై ఏండ్ల తర్వాత రాఖీ పండుగ రోజు నాలుగు అరుదైన శుభయోగాలు. ఈ సమయంలో రాఖీ కట్టడం అత్యంత శుభప్రదం. ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజు రాఖీ పండుగ జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున సోదరి సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలు ప్రతీకగా rakshabandhan పండుగ జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం ఈ ఏడాది పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం నాడు రాఖీ పండుగను జరుపుకోబోతూ ఉన్నారు. ఈ యొక్క పవిత్రమైన రోజున సోదరి సోదరి మధ్య ప్రేమానురాగాలు ప్రతీకగా rakshabandhan పండుగ జరుపుకుంటారు. పంచాంగం ప్రకారం పంతొమ్మిదో తేదీన రాబోతుంది. అయితే ఈ ఏడాది రాఖీ పండుగ మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం రాఖీ పూర్ణిమ రోజు అలాంటి అద్భుతమైన గ్రహ సంయోగం జరుగుతుంది. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం తొమ్మిది సంవత్సరాల తర్వాత ఈ ఏడాది రాఖీ పండుగ రోజు నాలుగు శుభయోగాలు ఏర్పడతాయి. ఈ సమయంలో రాఖీ కట్టడం చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. పంచాంగం ప్రకారం రాఖీ పండుగ రోజున సర్వత్ర సిద్ధి యోగము, రవియోగము, శోభయోగము, శ్రవణ నక్షత్రంలో మహాయోగం జరుగుతుంది. తద్వారా నాలుగు శుభయోగాల కలయిక జరుగుతుంది. గ్రహాల నక్షత్రాల యొక్క అద్భుతమైన కలయిక అన్నదమ్ముల సంబంధాన్ని బలపరుస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. రాఖీ కట్టేందుకు అత్యంత శుభ సమయాలు ఇవే. పంతొమ్మిదో తేదీ సోమవారం ఉదయం శ్రావణ మాసము శుక్లపక్షంలో పౌర్ణమి తెల్లవారుజామున మూడు గంటల నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఈ రోజు రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు ముగుస్తుంది. ఈ నేపథ్యంలో సోదరులకు రాఖీ కట్టేందుకు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు నుంచి రాత్రి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషాలకు మధ్య శుభ సమయంగా అని పండితులు చెప్తూ ఉన్నారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి మధ్య నుంచి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు మరింత ప్రత్యేకంగా ఉంటుందని తెలియజేస్తూ ఉన్నారు. భద్రకాలంలో రాఖీ అస్సలు కట్టకూడదు. శాస్త్రాల ప్రకారం భద్రకాలంలో ఎలాంటి శుభకార్యాలు జరుపుకోకూడదు. రాఖీ పండుగ రోజున భద్రకాలం ఉంటే రాఖీ కట్టుకోకూడదు. అయితే ఆగస్టు పంతొమ్మిది సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు భద్రకాలం ఉంటుంది. అందుకే ఈ సమయం పూర్తయ్యాకే రాఖీ పండుగ జరుపుకోవాలి. అంటే సోదరులు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత మాత్రమే రాఖీ కట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.